ఓం నమో వెంకటేశాయ. సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు పరవాడ శ్రీనివాస్. ఈ వీడియో ద్వారా మనం స్వామివారికి కోటి రూపాయలు డొనేషన్ చేస్తే ఏం దర్శనం కల్పిస్తారు చూద్దామండి. స్వామివారికి మనం కోటి రూపాయలు డొనేషన్ డొనేషన్ చేస్తే ఉదయ ఉదయాస్తమాన సేవ అంటారండి. అంటే ఉదయం సుప్రభాతం నుంచి సాయంత్రం జరిగే సేవల వరకు అన్ని సేవల్లోని మనల్ని పాల్గొనిస్తారు. సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, తిరుప్పావడ వంటి సేవలన్నీ మనం చూసుకునే అవకాశం కల్పిస్తారండి. మనకి జీవితంలో ఒక్కసారైనా సుప్రభాత సేవ తగిలితే బాగుండు అనుకుంటా ఉంటాం మనము. కానీ ఈ కోటి రూపాయలు డొనేషన్ చేస్తే కనుక పాతిక సంవత్సరాలు, సంవత్సరానికి ఒక రోజు ఈ సేవలన్నీ చూసే భాగ్యం కలుగుతుందండి. చాలా అదృష్టం ఉంటేనే కానీ మనకి ఈ సేవ లభించదు. అలాంటి మిడిల్ క్లాస్ వారికి చాలా కష్టమైంది ఇది. ఈ ఉదయాస్తమాన సేవ అంటే ఏంటంటే శ్రీవారి ప్రాణాధార ట్రస్ట్ అని ఉందండి. ఆ ట్రస్ట్కి కోటి రూపాయలు విరాళం చేస్తే మనకి బెనిఫిట్స్ కల్పిస్తారు. ఆ వచ్చిన డబ్బుతో వాళ్ళు చిన్నపిల్లలకి హార్ట్ సర్జరీలు అలాంటిది ఉపయోగించడానికి కోసం ఈ ఫండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలు ఆరోగ్య సమస్యలతో ఉంటారు కదా, వాళ్ళకి ఆపరేషన్లు, గుండె సర్జరీలు వాటికి ఉపయోగించడం కోసం ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కోటి రూపాయలు అంటే మన వల్ల కాదు అనుకుంటాం, కానీ మనం జాగ్రత్తగా ఇందులో పరిశీలిస్తే ఈ సేవలు దొరకడమే చాలా అదృష్టం అండి. కాకపోతే ఇలాంటి సేవలు మనం పాతిక సంవత్సరాలు చూసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మనకంట కొంచెం ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇది బాగానే ఉపయోగపడుతుందండి. ఎలాగంటే ఈ సేవ ద్వారా ఆరుగురు మందిని దర్శనానికి అలౌ చేస్తారు కాబట్టి మనిషికి వచ్చి పదిహేడు లక్షలు పడుతుందండి. మనకంటే పదిహేడు లక్షలు పెద్ద అమౌంట్, కానీ ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకి పదిహేడు లక్షలు పెద్ద అమౌంట్ కాదు. వాళ్ళు కనుక ఈ పదిహేడు లక్షలు అందరూ కలిసి గ్రూప్ కింద పోగయ్యి కోటి రూపాయలు కనుక ట్రస్ట్కి డొనేషన్ చేస్తే ఈ సేవల్లో పాల్గొని దర్శన భాగ్యం కలిగే అదృష్టం కలుగుతుందండి. పాతిక సంవత్సరాలు మనం ఈ సేవను ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు కావలసిన డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, సంవత్సరానికి ఒక రోజు. అలాగే కోటిన్నర కూడా టికెట్ ఉందండి. కాకపోతే ఆ టికెట్లు సోల్డ్ అయిపోయినవి. అదేంటంటే శుక్రవారం అభిషేకానికి సంబంధించిన టికెట్స్ అనమాట. అవి అవి సోల్డ్ అయిపోవడం జరిగింది. ప్రస్తుతానికైతే కోటి రూపాయలకు సంబంధించి రెండు లక్ష రెండు వందల అరవై తొమ్మిది ఖాళీలు ఇంకా ఉన్నాయండి. మనకు కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మన పెళ్లి రోజు కానీ మన పుట్టినరోజు కానీ అలాంటి డేట్ సెలెక్ట్ చేసుకుని మనం ఈ ఉదయాస్తమాన సేవలో పాల్గొంటే ఒకరోజు సోమవారానికి దర్శనాలు అన్నీ మనం చూసుకున్న వాళ్ళు అవుతాం.
అలాగే ఈ సేవతో పాటు ఒక పాతిక చిన్న లడ్డూలు, ఒక పెద్ద లడ్డు, ఒక ఐదు వడలు, ఒక వస్త్రం, పట్టు వస్త్రం, పట్టు బ్లౌజ్ పీసు, అలాగే ఒక సిల్వర్ కాయిన్ కానీ గోల్డ్ కాయిన్ కానీ బహుమానంగా ఇస్తారండి. సంవత్సరానికి ఒకసారి ఉపయోగించుకోవచ్చు మనం. ఇలా పాతిక సంవత్సరాలు మనం ఉపయోగించుకోవచ్చు. అలాగే మూడు రోజులకి రూమ్ కూడా ఇస్తారు. ఈ సేవలు అవకాశం ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.